గత వైసీపీ ప్రభుత్వం విద్యుత్ బిల్లుల భారం ప్రజలపై మోపిందని మంత్రి Gottipati Ravikumar విమర్శించారు. ఆ భారాన్ని తగ్గించేందుకు నవంబర్ 1వ తేదీ నుంచి విద్యుత్ ఛార్జీల తగ్గింపునకు సీఎం చంద్రబాబు నాయుడు చర్యలు ప్రారంభించినట్లు వెల్లడించారు. అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలం చౌడువాడలో 3 కోట్ల 65 లక్షల వ్యయంతో నిర్మించిన 33/11 కేవీ సబ్స్టేషన్ను ఆయన ప్రారంభించారు. విద్యుత్ ప్రమాదంలో మరణించిన ఇద్దరి కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు.
43 ఏళ్ళ రాజకీయ ఎమ్మెల్యే మినిస్టర్ కూడా చేశాను. కానీ ఒక సబ్స్టేషన్ తేవాలంటే నేను చాలా ఇబ్బంది పడేవాడిని. ఒకసారి అయితే ఈపీడీసీ సబ్స్టేషన్ ఇవ్వలేకపోతే అప్పుడున్న ఆర్థిక పరిస్థితులు బట్టి దృష్ట్యా ఆర్ఈసీఎస్తో నేనే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఒప్పించి మా ఆర్ఈసీఎస్ ఫండ్స్ తోటే అంతకాపల్లి, మునగపాక, వారచీపల్లి 3 సబ్స్టేషన్ కట్టుకోవాల్సి వచ్చింది సీఎండీ గారు ఆర్ఈసీఎస్ డబ్బులతో 3 మీ సొంత ఈపీడీసీ డబ్బులు ఇవ్వలేకంటే ఆ రోజు అలాంటిది ఒకరోజు నేను సీఎండీ గారితో మాట్లాడుతూ ఫోన్ చేశాను. సార్ నాకు సబ్స్టేషన్స్ ఉన్నాయి, రిక్వైర్మెంటు బాగా వేగ బ్యాక్ ఏరియా ఉంది, ఎక్కువ బ్రేక్ డౌన్స్ అవుతున్నాయని చెప్తే, అయితే నేను ప్రపోజల్ పంపిస్తాను, మీరు లెటర్ పంపండి అన్నారు.
ఈ ప్రాంతంలో లో వోల్టేజ్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మన అనకాపల్లి జిల్లాకి 10 సబ్స్టేషన్లు శాంక్షన్ చేసాం, దాదాపు 35 నుంచి 40 కోట్ల రూపాయలతోటి. అందుట్లో మన కాన్స్టిట్యున్సీకి 2 సబ్స్టేషన్స్ వచ్చినాయి. ఇందాక సార్ మాట్లాడుతూ ఇంకో సబ్స్టేషన్ ఇస్తే కనుక ఈ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా పోయిందన్నారు. ఇక్కడ మా సీఎండి గారు కూడా ఉన్నారు. సార్ మాట్లాడేటప్పుడు చెప్పాను, తప్పకుండా తొందరలోనే అది కూడా శాంక్షన్ చేయించి ఇమీడియట్గా ఓపెన్ చేపిస్తాము. నేను ఎమ్మెల్యే గారికి ఇమీడియట్గా స్టార్ట్ అయింది, మీరు రాండి అని దాదాపు 2-3 సార్లు అడిగారు. అన్న నీ కాన్స్టిట్యున్సీ నేను వచ్చేది ఉంది, నువ్వే చేసేయమని చెప్పాను. ఆయన పట్టుపట్టి 2 సార్లు నేను రాలా. తర్వాత ఆయనే డేట్ ఫిక్స్ చేసి ఫలానా 5వ తారీఖు నువ్వు రావాల్సిందే డేట్ ఫిక్స్ చేసాను అన్నాడు. అందుకే మీరు చెప్పినట్టు వచ్చి చేయడం జరిగింది.